అందరికీ నమస్కారం. ఈ మధ్యకాలంలో ప్రేమలో అయినా పెళ్లిలో అయినా అయితే అవతల వ్యక్తిని చంపేస్తున్నారు చేసుకున్న వాళ్ళని, లేకపోతే వీళ్ళన్నా చనిపోతున్నారు. ఇవే ఇన్సిడెంట్లు మనం ఎక్కువగా చూస్తున్నాం ప్రేమలో అయినా పెళ్లిలో అయినా. రీసెంట్గా నిజామాబాద్ జిల్లా దంచెల్ల గ్రామానికి చెందిన Srikanth Reddy అనే వ్యక్తి 6 ఏళ్లుగా ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాడు. ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవటానికి లండన్ నుంచి ఇండియాకి తిరిగి వస్తే ఆ అమ్మాయి ఇంకొక వ్యక్తిని పెళ్లి చేసుకుంది అని చెప్పి అది తట్టుకోలేక ఈ అబ్బాయి పురుగుల మందు తాగేసి దాదాపుగా 20 రోజుల పాటు మృత్యువుతో పోరాడి చనిపోయాడు. ఈ ఇన్సిడెంట్కి సంబంధించి పూర్తి వివరాల్లోకి వెళ్తే వాళ్ళ తల్లిదండ్రులు, మిగిలిన వాళ్ళ బంధువర్గం అంతా చెప్పిన అంశాల ఆధారంగా ఈ వీడియో చేస్తున్నా. Srikanth Reddy, అఖిల ఇద్దరు 6 ఏళ్ళుగా ప్రేమించుకుంటున్నారు. చట్టా పట్టాలు వేసుకుని తిరిగేవారు. వీళ్ళ ప్రేమ విషయం అబ్బాయి ఇంట్లో తెలుసు, వాళ్ళకు ఓకే. కానీ ఆ ఇంట్లో ఒప్పుకోవట్లేదు. దాని మీద వీళ్ళిద్దరికీ డిస్కషన్ కూడా నచ్చినాయి. ఒకవేళ మీ ఇంట్లో ఒప్పుకోకపోతే కనుక పరిస్థితి ఏంటంటే కనుక నేను ఇంట్లోంచి వచ్చేసి మరి నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి అఖిల శ్రీకాంత్తో చెప్పిందంట. ఇంక ఇంట్లో ఒప్పుకోవట్లేదని చెప్పి ఆ అమ్మాయి ఏం చేసింది, మనం ప్రెగ్నెన్సీ ప్లాన్ చేద్దాం అని చెప్పి ఆ అబ్బాయితో చెప్పడంతో ప్రెగ్నెన్సీ ప్లాన్ చేశారు. ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అయింది. ప్రెగ్నెంట్ అయిన తర్వాత వాళ్ళ ఇంట్లో తెలిసింది. వాళ్ళు ఏం చేశారు, అబార్షన్ చేయించేసి ఆ అమ్మాయికి ఇంకొక పెళ్లి సంబంధం కుదిర్చి, ఈ పెళ్లి సంబంధాలు ఇవి కుదురుస్తున్నారు, పెళ్లి చేస్తారు అని చెప్పి ఆ అమ్మాయి ఈ అబ్బాయికి ఫోన్ చేసి లండన్ నుంచి ఇండియాకి రమ్మంది. ఈ అబ్బాయి లండన్ నుంచి ఇండియాకి వచ్చాడు. ఇండియాకి వచ్చిన తర్వాత ఆ అమ్మాయి హ్యాండ్ ఇచ్చేసింది. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏదైతే పెళ్లి సంబంధం కుదిర్చారో ఆ పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది. దాంతో ఆ అబ్బాయి తట్టుకోలేక పూర్తిగా కొలాప్స్ అయిపోయి చనిపోయాడు. ఇక్కడ ఆ అబ్బాయి చనిపోవటానికి గల కారణం ఏంటంటే ఆ అమ్మాయి దక్కలేదు, ఆ అమ్మాయి ప్రేమ పోయింది కాబట్టి చనిపోయాడేమో అని చెప్పి అందరూ అనుకుంటున్నారు. కానీ ఆ అమ్మాయి చేసినటువంటి మోసం వల్ల ఈ అబ్బాయి చనిపోయాడు. ఆ మోసం ఏంటంటే అప్పటిదాకా ప్రేమగా మాట్లాడి ఆ తర్వాత నువ్వెవరో తెలియదు అని చెప్పి మాట్లాడతారు చూసారా, అది తట్టుకోలేరు. ఒకవేళ నువ్వు వేరే వ్యక్తిని పెళ్లి చేసుకుని వెళ్ళిపోదాం అనుకున్నా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదు, లేకపోతే నీకే ఇష్టం లేదనుకో, ఆ ఇష్టం లేదన్న విషయాన్ని అవతల వ్యక్తికి కన్వే చేసే విధానం ఉంటుంది. అప్పటిదాకా ప్రేమించేసి నీతోనే జీవితం, నువ్వు లేకపోతే బతకను అని చెప్పి అసలు నువ్వెవడవో తెలీదు అన్నట్టు మాట్లాడితే కనుక ఆ మనిషి అసలు తట్టుకోలేడు. ఆ సిచ్యువేషన్ ఎలా ఫేస్ చేయాలో కూడా అవతల వ్యక్తికి తెలియదు. మనం ఇక్కడ కూర్చొని మాట్లాడడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఆ సిచ్యువేషన్ ఫేస్ చేసే వ్యక్తికి ఆ పెయిన్ ఏంటో తెలుస్తుంది. ఈ అబ్బాయి కూడా అది తట్టుకోలేకే చనిపోయాడు. ఇక్కడ యువతకి నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, నా స్నేహితుడు కూడా ఒకడు ఇలాగే ఒక అమ్మాయిని ప్రేమించాడు. ఇద్దరు చాలా మెచ్యూర్డ్గా ప్రేమించుకున్నారు.
ఈ అబ్బాయి ఇంట్లో ఓకే ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవటం, కానీ ఆ అమ్మాయి ఇంట్లో ఒప్పుకోవట్లేదు. ఆ ఇంట్లో తెలిసింది వీళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారని చెప్పి దాంతో ఆ అమ్మాయికి వేరే పెళ్లి సంబంధం కుదిర్చి పెళ్లి చేసి పంపేశారు. కానీ ఆ అమ్మాయి వేరే వాడిని పెళ్లి చేసుకుందే అని చెప్పి ఈ అబ్బాయి ఇక్కడ చనిపోలేదు. ఎందుకంటే ఆ అమ్మాయి కన్వే చేసింది క్లియర్గా, ఇది నా పరిస్థితి, నేను ఈ విధంగా ఇంట్లో ఇబ్బంది ఎదుర్కొంటున్నాను, నేను ఇంట్లోంచి అయితే లేచిపోయి రాలేను, మా తల్లిదండ్రులను ఒప్పించి అవుతేనే నేను పెళ్లి చేసుకోగలను అని చెప్పి ఆ అబ్బాయికి కన్వే చేసింది. సో దాంతో ఈ అబ్బాయి కూడా అర్థం చేసుకున్నాడు. ఇప్పుడు ఆ బాధని మోస్తున్నాడు కానీ చచ్చిపోలేదు. ఆ అమ్మాయి ఇచ్చినటువంటి ప్రేమ బాధను మోస్తున్నాడు కానీ చచ్చిపోలేదు. ఎందుకంటే ఆ అమ్మాయి వీడిని మోసం చేయలేదు. ఆ అమ్మాయి ఏ విధమైన పరిస్థితుల్లో ఉందో వీడికి అర్థమయ్యేటట్టు చెప్పింది. సో దాంతో వీడు తీసుకోగలిగాడు. ఇక్కడ ప్రేమలో అయినా వివాహ బంధంలో అయినా కేవలం సంతోషమే కాదు, బాధ కూడా ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో ఆ బాధను మనం భరించాల్సి ఉంటుంది. ఆ బాధతోనే మనం బ్రతకాల్సి ఉంటుంది. మనం ఒక వ్యక్తిపై పెట్టుకున్న నమ్మకమే ప్రేమ. ఆ నమ్మకం పోయిందనుకో, మోసమే మిగిలిందనుకో, అది తట్టుకోలేక చనిపోతాడు. అదే నమ్మకాన్ని మనం వాళ్ళకి ఇచ్చామనుకో, మనం వాళ్ళతో లేకపోయినా ఆ నమ్మకంతో మన మీద ఉన్నటువంటి ప్రేమతో జీవితాంతం బతుకుతారు. సో మనం ప్రేమించినా పెళ్లి చేసుకున్నా ఎప్పుడు ఏ వ్యక్తిని మోసం చేయకోకుండా ఉండటానికే ప్రయత్నించండి. మోసం చేసి ఇంకొక వ్యక్తి జీవితాన్ని నాశనం చేయకండి. ఈ విధంగా రీసెంట్ టైమ్స్లో మనం ఇటువంటి ఇన్సిడెంట్లే ఎక్కువ చూస్తున్నాం. ప్రేమించుకుంటారు, ప్రేమించిన అమ్మాయి మోసం చేసిందని చెప్పి ఆ అమ్మాయిని చంపేయటం, లేకపోతే ఆ అమ్మాయి మోసం చేసిందని చెప్పి అది తట్టుకోలేక ఈ అబ్బాయిలాగా సూసైడ్ చేసుకుని చనిపోవటం. దీనివల్ల ఏం మిగులుతుంది? ఇప్పుడు ఆ అబ్బాయి శ్రీకాంత్ తల్లిదండ్రులు కన్నీళ్ళు చూస్తూ ఉంటే బాధేస్తుంది. చక్కగా చదువుకున్నాడు, లండన్లో ఉద్యోగం చేస్తున్నాడు, మంచి స్తోమత ఉంది, ఆ అబ్బాయి లేడు, ఆ పిల్ల వల్ల చనిపోయాడు అన్న బాధ తల్లిదండ్రులకు మిగిలింది. ఆ పిల్ల చేసిన తప్పు ఉంది, అఖిల చేసిన తప్పు ఉంది. ఎందుకంటే ఈ అబ్బాయికి హోపు కలిగించింది, మోసం చేసింది. ఆ మోసం తట్టుకోలేక చనిపోయాడు. ఒక్కొక్కసారి ఆ మోసాన్ని తట్టుకుండి కూడా నిలబడి మన అవతల వ్యక్తి మీద ఎంత ప్రేమ ఉందో వాళ్ళకి చూపించాలి. అప్పుడు ఆ పెయిన్ ఏంటో వాళ్ళకి తెలుస్తుంది. మనలో ఉన్నటువంటి పెయిన్ వాళ్ళకి తెలుస్తుంది. ఆ పెయిన్ వాళ్ళకి కూడా ఇవ్వాలి. అంతేగాని మనం చనిపోవటమో లేకపోతే వాళ్ళని కక్ష తీర్చుకోవటమో చేయకూడదు. ఇటువంటి ఇన్సిడెంట్లపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే కనుక కింద హైప్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you.